రాజీవ్ గాంధీ ఆశయాలను, రాజీవ్ గాంధీ
రాజు భయ్యా, రాజు భయ్యా, రాజు భయ్యా అమర్ హై, అమర్ హై, అన్న కొద్దిగా అంద बेटे का ये बलिदान, राजू भैया, राजू भैया याद करेगा हिंदुस्तान,
అమర హే, అమర హే.
राजीव जी का ये बलिदान
याद करेगा हिंदुस्तान।
రాజీవుని జీవితం
దేశానికి అంకితం,
రాజీవుని జీవితం రాజీవ్ భయ్యా.
దేశానికి అంకితం, అమర్ హై.
ఈరోజు వనపర్తి పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో నందిహిల్స్లో గల కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో శ్రీ భారతరత్న మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి వర్ధంతిని సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ, రాజీవ్ గాంధీ గారు తన తల్లిగారైన శ్రీమతి ఇందిరాగాంధీ గారు హత్యకు గురైన నేపథ్యంలో చాలా బాధాకరమైన విషయంలో కూడా దేశం కొరకు ఆయన పిన్న వయసులోనే ప్రధానిగా బాధ్యత చేపట్టడం జరిగింది. దాని తర్వాత జరిగిన ఎలక్షన్లలో ఎప్పుడు లేని విధంగా, ఇదివరకు ఎప్పుడు లేని విధంగా నాలుగు వందల ఒకటి ఎనభై నాలుగు వందల ఒకటి స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిపించుకొని దాదాపుగా పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కొరకు దేశ ప్రధానిగా ఆయన సేవలు అందించాడు. ఆయన ఏ ఒక్క ప్రాంతానికి పరిమితం కాలేదు. దేశం దేశంలో కూడా మరియు అంతర్జాతీయంగా కూడా భారతదేశ దేశాన్ని ఒక అగ్రగామి దేశంగా రూపొందించుకునేందుకు ఆయన శక్తి వంచన లేకుండా ప్రతి ఒక్క కార్యక్రమం చేసిన దేశం కొరకు. ఈ నేపథ్యంలోనే మనకు పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటిన తమిళ తీవ్రవాద చేతిలో హత్యకు గురి చేయబడ్డారు ఈరోజు. కానీ ఆయన మా మధ్యలో భౌతికంగా లేకపోయినా కానీ రాజీవ్ గాంధీ యొక్క ఆశయాలను, ఆయన సంస్కరణను మేము కాంగ్రెస్ పార్టీ కానీ దేశం కానీ ముందుకు తీసుకెళ్తుంది. మరియు మరొక విషయం ముఖ్య విషయం అంటే, ఈరోజు భారతదేశం ఇంత అభివృద్ధి చెందిందంటే పంతొమ్మిది వందల ఎనభైలో ఆయన టెలిఫోన్ రంగాన్ని మరియు కంప్యూటర్ రంగాన్ని ఆయన దూరదృష్టితో ఉంచుకొని ఈ యొక్క నాణ్య ఈ యొక్క విభాగంలో కాంగ మన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాడు. ఈయన ఈయన హయాంలోనే మనకు ఇవన్నీ వాడుకలోకి వచ్చాయి. ఈ ఒక్కటి ఖచ్చితంగా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. లేదా ఈ యొక్క మన రాజీవ్ గాంధీ గారిని ఫాదర్ ఆఫ్ the nation పంతొమ్మిది వందల ఎనభైలో ఫాదర్ ఆఫ్ the nation కూడా అంటారు మనకు రాజీవ్ గాంధీ గారిని. అంత సంస్కరణలు చేశారు. వారి యొక్క కుటుంబం తల్లి గారు కానీ నెహ్రూ గాంధీ గాంధీ కానీ రాజీవ్ గాంధీ గారు కానీ దేశం కొరకు వాళ్ళు ఎల్లవేళ కృషి చేస్తూ దేశం కొరకు ప్రాణాలు అర్పించారు. కాబట్టి వాళ్ళని మేము ఈరోజు స్మరించుకుంటున్నాం. మేము ఈరోజు వాళ్ళ ఆశయాలను మేము ముందుకు తీసుకెళ్తాం. ఇలాగే కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు, మన ప్రపంచం ఉన్నంత వరకు రాజీవ్ గాంధీ యొక్క ఆశయాలను మేము అవన్నీ స్మరించుకుంటూ వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని పనిచేస్తాం.
Audio Jungle.